దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పిల్లల అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే వాక్యం ఏమనగా లేవీయకాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి 17 వచనాలు చూడకుండా ధ్యానం చేసుకుందాం. యెహోవా మోషేను పిలిచి ప్రత్యక్ష గుడారం నుండి అతనికి ఇలాగు సెలవిచ్చెను. నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, మీలో ఎవరైనా యెహోవాకు బలి అర్పించిన యెడల గోవుల మందలో నుండి గాని, గొర్రెల మందలో నుండి గాని, మేకల మందలో నుండి గాని దాన్ని తీసుకొని రావలెను. అతడు దహన బలి రూపంగా అర్పించినది గోవుల యొక్క గాని గోవుల మందలోనిదైన యెడల నిర్దోషమైన మగదాన్ని తీసుకొని రావలెను. తాను యెహోవా సన్నిధిని అంగీకరింపబడినట్లు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునకు దాన్ని తీసుకొని రావలెను. అతడు దహనబలిగా అర్పించు పశువును తల మీద తన చేయినుంచవలెను. అతని నిమిత్తం ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షమున అంగీకరింపబడును. అతడు యెహోవా సన్నిధిని కోడెదూడను వధించిన తర్వాత యాజకులైన అహరోను కుమారులు బలిపీఠం చుట్టూ రక్తమును ప్రోక్షింపవలెను. దాని రక్తమును ప్రోక్షింపవలెను. అప్పుడు అతడు దహనబలి రూపమైన పశువును ఒలిచి దాని అవయవములను విడదీసిన తర్వాత యాజకుడైన అహరోను కుమారులు బలిపీఠం మీద అగ్ని ఉంచి అగ్ని మీద కట్టెలను చక్కగా పేర్చవలెను. యాజకుడైన అహరోను కుమారులు ఆ అవయవములను, తలను, క్రొవ్వును విడదీసిన తర్వాత బలిపీఠం మీదనున్న అగ్ని మీద కట్టెలపైన చక్కగా పేర్చవలెను. దాని అంత్యములను, కాళ్ళను నీళ్ళతో కడగవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలి అగునట్లు యాజకుడు దానినంతయు దహింపవలెను. దహనబలిగా అతడు అర్పించినది గొర్రెల యొక్క గాని మేకల యొక్క గాని మందలోనిదైన యెడల నిర్దోషమైన మగదాన్ని తీసుకుని వచ్చి బలిపీఠపు ఉత్తర దిక్కున యెహోవా సన్నిధిని దాన్ని వధింపవలెను. యాజకులు అహరోను కుమారులు దాన్ని బలిపీఠం చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. దాని అవయవములను, దాని తలను, క్రొవ్వును విడదీసిన తర్వాత బలిపీఠం మీద ఉన్న అగ్ని మీద కట్టెలపైన చక్కగా పేర్చవలెను. దాని అంత్యములను, కాళ్ళను నీళ్ళతో కడగవలెను. అప్పుడు యాజకుడు దానిని అంతయు తెచ్చి బలిపీఠం మీద దాన్ని దహింపవలెను. అది దహనబలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. అతడు యెహోవాకు దహనబలిగా అర్పించినది పక్షి జాతిలోనిదైన యెడల తెల్ల గువ్వలో నుండి గాని పావురపు పిల్లలో నుండి గాని తేవలెను. యాజకుడు దానిని బలిపీఠం దగ్గరకు తీసుకొని వచ్చి దాని తలను త్రుంచి బలిపీఠం మీద దాన్ని దహింపవలెను. దాని రక్తమును బలిపీఠం ప్రక్కన పిండవలెను. మరియు దాని మలముతో దాని పొట్టను ఊడదీసి బలిపీఠం ప్రక్కన బలిపీఠపు తూర్పు దిక్కున బూడిదను వేయు చోట దాన్ని పారవేయవలెను. అతడు దాని రెక్కల సందున దాన్ని చీల్చవలెను. అతడు దాని రెక్కల సందున దాన్ని చీల్చవలెను. అతడు దాన్ని చీల్చవలెను.
కానీ అవయవము
దాన్ని చీల్చవలెను.
ఆ అవయ.
దాని ఆ అవయవములను గాని ఆ అవయవములను విడదీయకూడదు. యాజకుడు బలిపీఠం మీద దాన్ని దహింపవలెను. దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. అంతే. ఈ చిన్న వాక్యం దేవుడి నుంచి ఆశీర్వదించును గాక. ఆమేన్.